నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన సామాన్యుడి ఘోష అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. షూ లేసు బిగించి మూడేసుకుంటూ లోపల గదిలోకి వినిపించేటట్లు కొంచెం గట్టిగా చెప్పాను. అమ్మ తొంగి కూడా చూడలేదు. సరళ మాత్రం వచ్చింది కాఫీ కప్పుతో. అది నాకు అందించి, మీ అమ్మగారి కోపం ఇంకా తగ్గలేదు అంది నాకే వినిపించేలాగా, కాస్త విసుగు కూడా మెళాయించి. అమ్మ కోపం ఎందుకో నాకు తెలుసు, కానీ ఆవిడ్ని సముదాయించి ప్రసన్నురాలను చేసుకోవటం ఇప్పట్లో నాకు తలకు మించిన పని. నిట్టూర్చి లేచాను. బైక్ డ్రైవ్ చేస్తున్నానన్న మాటే గాని ఆలోచనలన్నీ అమ్మ చుట్టూనే. రెండు రోజులైంది దసరా వెళ్ళి. పండక్కి మా చెల్లెళ్ళు ముగ్గురిని పిలవమంది అమ్మ. ఆహ్వానించాను, వచ్చారు. అందరికీ బట్టలు తీయాలంది. పెద్ద చెల్లి లక్ష్మికి ఇద్దరు పిల్లలు, రెండో చెల్లెలు పార్వతికి ఒక కొడుకు, మూడో చెల్లెలు సరస్వతికి కొత్తగా పెళ్ళయింది. అందరికీ బట్టలంటే నాకు కాస్త బరువే, అయినా కాదనలేదు. ఉన్నంతలో మాతో సమానంగా కొనబోయాను. అక్కడొచ్చింది తంట. అమ్మ అలా కాదంది. పెద్దల్లుళ్ళ మాట ఎలా ఉన్నా కొత్త అల్లుడికి సూట్ కుట్టించాలంది. ఇంకేదైనా ప్రెజెంటేషన్ కూడా ఇస్తే మరీ మంచిదంది. ముగ్గురు కూతుళ్ళకి పట్టు చీరలు కొనాలంది. ఎలా? వీళ్ళందరూ వస్తున్నారని సరళ రాసిచ్చిన సరుకుల లిస్టుతోనే నా పర్సు బరువు తగ్గింది. ఇవిగాక పాలకి పూలకి అందరూ కలిసిన సందర్భంలో సినిమాలు షికార్ల ప్రోగ్రాములకి కొంత అమౌంట్ పక్కకు తీసి పెట్టడం తప్పదు కదా. మరి మిగతా నెలంతా ఎలా గడుస్తుందో నేను చూసుకోవద్దు? అర్థం చేసుకోమ్మా అని అమ్మను అర్థించాను. అమ్మ మొహం ముడుచుకుంది. పండుగ పండుగకొచ్చిన చెల్లెళ్ళు వెళ్ళిపోయినా ఆ ముడతలు విడలేదు. అమ్మ నా దగ్గరకు వచ్చి ఐదారు నెలలే అయ్యింది. అప్పటి వరకు మా సొంత ఊర్లోనే ఉండేది. నాలుగెకరాల మాగాణి, నాలుగు గేదెల పాడి, ఒక ఆవు, దిట్టమైన పెంకుటిల్లు ఉండేవి మాకొకప్పుడు. పెద్ద చెల్లికి నాన్న ఉండగానే పెళ్లి చేశారు. గొప్ప సంబంధం అంటూ రెండెకరాలు అమ్మి. రెండో చెల్లి పార్వతిది ప్రేమ వివాహం, మా ఊరే. స్కూల్ టీచర్ అతను. తాడు బొంగరం లేని వాడికి పిల్లనివ్వనంటూ అమ్మ భీష్మించుకుంది. చెల్లాయికి అంతే పట్టుదల. నాన్న మరణించి అప్పటికింకా ఏడాది దాటలేదు. నేనే పెద్దరికం చూపించాల్సి వచ్చింది. అతనికి లేకపోతేనే మనకున్నదిగా అమ్మా అన్నాను. మిగతా రెండెకరాలు పార్వతి పేరున రాసేందుకు అమ్మను ఒప్పించాను. ఆఖరి చెల్లి పెళ్ళప్పుడు ఇల్లు కూడా అమ్మకు తప్పలేదు. అమ్మ బాధపడింది, నీకేం మిగల్చలేదురా నాన్న అంటూ. నువ్వున్నావుగా అమ్మా అంటూ నేను నవ్వాను. సరస్వతి కాపురానికి వెళ్ళిపోయాక గేదెలు ఆవు ఉన్నాయి, వాటిని చూసుకుంటూ అక్కడే ఉంటానురా అంది అమ్మ.
పట్నవాసపు సోకు అంటని ఆ పల్లెటూరిని పూల మించి పైరు మించి అలలుగా వచ్చి ఒంటిని మెత్తగా తడిమే ఆ పరిమళాల పిల్ల తెమ్మెరలని వదలలేక బలవంతాన తీసుకొచ్చేశాను అమ్మను మా దగ్గరికి. వచ్చిందన్న మాటే గాని అమ్మ ఈ సిటీ వాతావరణంలో ఇమడలేకపోతుంది. ఇక్కడి అలవాట్లకి పద్ధతులకి అలవాటు పడలేకపోతుంది. తూర్పు తెల్లపడకుండా ఇంటి ముంగుట్లో ముగ్గేసుకోవాలి, జాము పొద్దెక్కాకనా చీపురు పట్టుకుని వస్తావు అని గద్దించిందిట సరోజిని. మా అపార్ట్మెంట్స్ అన్నిటికీ ఆ మహారాణి కేర్ టేకర్. ఆవిడ ఏం చేసినా ఎలా చేసినా ఊరుకోవలసిందే. ఎన్నాళ్లకి ఆమె గారు నేను నిలదీసే మనిషి అయ్యింది మా అమ్మ. ఫలానా టైంకే రావాలి అని రూలు పెడితే నాకు కుదరదమ్మో, నిమిషాల ప్రకారం పనిచేసే వాళ్ళనే చూసుకోండి మండిపడుతూ తేల్చేసిందిట అది. సరళ గోల పెట్టింది నా దగ్గర రహస్యంగా. ఇది వరలో అమ్మ రెండు మూడు రోజులుండి వెళ్ళిపోయేది, ఇలాంటివి రిమార్క్ చేసేది కాదు. బహుశా పర్మనెంట్ మెంబర్ అయిన దగ్గర నుంచి ఇవన్నీ దృష్టిలో పడుతున్నట్టున్నాయి. ఉండటానికి ఇన్ని వాటాలున్నాయి, అంతా తలుపులు బెడాయించుకుని లోపలే మగ్గిపోతారు కానీ ఒక్కరూ బయటకు వచ్చి మాట మంతి ఆడుకోరేం అంటుంది అమ్మ విడ్డూరంగా బుగ్గన వేలేసుకుని. ఒక్కో ఫ్లాటు ఒక్కో వాట అమ్మ దృష్టికి. అవును, ఇది అపార్ట్మెంట్ సంస్కృతి. తలుపులు తెరుచుకుని ఉంచుకోరు, గలగలా మాట్లాడరు. అది నాగరికం కాదు, అమ్మకది అర్థం కాదు. ఏం ఊర్రా ఇది వల్లకాడు, పొద్దున్నే గుడికెళ్ళి దండం పెట్టుకొద్దామంటే లిఫ్టులో నాలుగు అంతస్తులు దిగాలి. వంద నోటు ఆటో వాడికి సమర్పించుకుని గంటంబావు ప్రయాణం చేసి మైలున్నర దూరం పోవాలి. ఆ ప్రయాస తలుచుకుంటే ఇంటి దగ్గరే దైవ దర్శనం అయిపోతుంది నాకు అంటోంది మొన్న శనివారం నాడు. పిచ్చి అమ్మ, నాలుగు బారలున్న మా పల్లెటూరా ఇది. వీధి చివర రామాలయం, చెరువు గట్టున వెంకన్న గుడి ఉండటానికి ఇది నగరం. అయిష్టంగా ఉన్నా ఇలాంటి ఇబ్బందులు ఇక్కట్లు తప్పవమ్మా అని అమ్మ నొచ్చుకోకుండా చెప్పడం చేత కావట్లేదు నాకు. సరే, బయట విషయాల మాట అటుంచితే ఇంట్లో కూడా అమ్మకు నచ్చనివెన్నో. నేను బెడ్ కాఫీ తాగటం నచ్చదు, రాత్రిళ్ళు సరళ నైటీ వేసుకోవటం నచ్చదు, మా పింకీ జుట్టు బాబు చేయించుకుని టైట్స్ వేసుకోవటం నచ్చదు, మా బాబీ ఇంట్లో ఉన్నంతసేపు చెవుల్లో స్పీకర్లు పెట్టుకుని ఊగుతూ ఉండటం నచ్చదు. కాలంతో పాటు మారాలి, ఇలాంటివన్నీ సాధారణమమ్మా అని చెప్పి ఒప్పించగలనన్న నమ్మకం లేదు. ఆవిడకు నచ్చనవన్నీ మార్చగల సాహసమూ లేదు నాకు. ముఖ్యంగా నా ఆర్థిక స్థితి అత్యవసరంలో ఉన్నదంటే అపనమ్మకం అమ్మకి. దగ్గర దగ్గర ఎనభై వేలు తెచ్చుకుంటున్నానంటున్నావు, ఇంటికొచ్చిన ఆడబడుచుకు పదివేలు పెట్టి పట్టు చీర పెట్టలేవా అన్నది అమ్మ వాదన. అమ్మ అనుమానం తీర్చాలంటే ఒకటే దారి, ఈ నెల శాలరీ తెచ్చి అమ్మ చేతుల్లో పెట్టడమే. నిర్ణయానికి వచ్చేశాను. ఆఫీసు దగ్గర పడింది.
నాకెందుకురా ఈ బెడద, ఇప్పటిదాకా ఈ లెక్కలు డొక్కలు చూసి చూసి విసిగిపోయాను అంది అమ్మ. కానీ లోపల అధికారం తన చేతికి అందినందుకు సంతోషించే ఉంటుందని నా నమ్మకం. సరళ మొహం చిన్నబుచ్చుకున్నట్లున్నా బయటపడలేదు. మర్నాటి నుండి పరమోత్సాహంగా తనకు అప్పగించిన బాధ్యతలను నిర్వహించేటందుకు నడుం బిగించింది అమ్మ. సరళను అడిగి ఫస్ట్ రాగానే ఇవ్వవలసిన వాళ్ళ లిస్టు తయారు చేసింది. రెంటు, కరెంటు, మెయింటెనెన్సు, పని మనిషి, నెట్టు, కేబులు, పిల్లల ప్యాకెట్ మనీ, టర్మ్ ఫీజులు, పాలు, పేపరు, ఇలాంటి వాళ్లకు డబ్బు లెక్క చూసి ఇచ్చేసింది. చూడు ఇంకా ఎంత డబ్బు మిగిలిందో. పద్దు పుస్తకంతో నా దగ్గరకు వచ్చింది అమ్మ మొహం విప్పార్చుకుని. అప్పుడే అయ్యిందా ఏం? ఇంకా నెలకు సరిపడా సరుకులు తెప్పించాలి, కూరలు, గ్యాసు, మినరల్ వాటరు, నెలంతా పై ఖర్చులు ఎన్నున్నాయి అంటూ దీర్ఘం తీసింది సరళ. నా స్కూటీ పెట్రోల్కి అంది పింకీ. నాకు కూడా. బాబీ తోడొచ్చాడు. నాకును అన్నాను. నన్ను దృష్టిలో ఉంచుకుంటుందో లేదో నా భయం నాది. అందరికీ అన్నింటికీ ఇస్తాను, అయినా మిగులుస్తాను చూడండి అని ధీమాగా అంది. చూడు సరళ, ఈ నెల రెండు నూనె ప్యాకెట్లు ఎక్కువ తెప్పించు, అలాగే నెయ్యి కూడా ఒక అరకిలో ఎక్కువ తెప్పించు. స్వీటు హాటు చేసి డబ్బాలో పోస్తాను, పిల్లలు నాలుగు రోజులు నవ్వులుతారు. ఏమిటో ముప్పై రోజుల కంటూ లెక్కేసుకుని బోటాబోటీగా తెచ్చుకోవటం, కొలతల ప్రకారం తినటం నాకు మీ తరహా వింతగా ఉంటుంది సుమీ అంది అమ్మ. ఇది కోడలి మీద విసురు. సరళ చేసే పొదుపు అమ్మకు అసలు గిట్టదు. అందరూ వచ్చినప్పుడు అన్నానికి నెల్లూరు మొలకొలుకులు తెప్పించలేదని, పాలు ఇరవై రూపాయల ప్యాకెట్లు తెప్పించిందని, చక్కెర పొంగలిలో నెయ్యి శాతం తగ్గించిందని కినుక. తను అలాగా బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టకపోతే వచ్చే కష్ట నష్టాలేమిటో పెదవి విప్పి చెప్పలేదు సరళ. కిమ్ అనకుండా ఊరుకుంది. ఏదేమైతేనే డైటింగులు నియమాలు పక్కన పెట్టేసి అమ్మ చేసినవన్నీ హాయిగా సుష్టుగా లొట్టలేసుకుంటూ ఆరగించేసాం అందరం ఓ రెండు నెలలు. మా పని మనిషిని కూడా ఉత్త చేతులతో వెళ్ళనీయలేదు అమ్మ ఏ రోజు. పాలకి కిరాణాకి ఈ నెల రెట్టింపు ఖర్చయింది. సరళ ఒకసారి గొణిగినా మేం పట్టించుకోలేదు ఎవరం. పిల్లలకు ఆట విడుపుగా ఉంటుందని అమ్మ అంటే ఓసారి సినిమాకి ఓసారి పిక్నిక్కి కూడా జాలీగా వెళ్ళొచ్చాము. అంత ధూమ్ధామ్గా ఖర్చు చేసినా నెల చివరన మిగిలాయంటూ ఓ రెండు వేలు నా చేతికిచ్చింది అమ్మ. శుభం అనుకున్నాను. ఇదేమిటి ఇంత తగ్గిందేం అడిగింది అమ్మ మరుసటి నెల జీతం అందిస్తున్నప్పుడు. అదే చెప్పబోతున్నానమ్మా, మొన్న పండక్కి చెల్లాయిలందరూ వస్తున్నారని ఫెస్టివల్ అడ్వాన్స్ తీసుకున్నా. అంతకుముందు సరస్వతి పెళ్లికి చేతి ఖర్చులకు కావాలన్నావని ఆఫీసులో లోన్ పెట్టి నీకు తీసుకొచ్చి ఇచ్చానా యాభై వేలు, అది ఇంకా తీరలేదు. ఆ రెంటికి వాయిదాలు జీతంలో కట్ అయిపోతే మిగిలింది ఇదే. ఈ రెండు నెలల బట్టి ఖర్చులకి చాలదేమోనని లోనుకు కట్టకుండా ఆపాను. ఇంకెంత, నాలుగు నెలలు అంతే తీరిపోతుందమ్మా. అమ్మకి అర్థమయ్యేటట్లుగా సంజాయిషీ ఇచ్చాను. అమ్మ కాస్త నిరుత్సాహపడ్డట్టే ఉంది.
పర్వాలేదు పర్వాలేదు సరిపోతుందిలే అన్నదే కానీ ఆ తర్వాత అలా సరిపెట్టడానికి డబ్బు వాడకాన్ని ఎన్ని విధాల కట్టడి చేసిందో. పాలు నెయ్యి కొలతలు యథాప్రకారానికి వచ్చేశాయి. ఇంకాస్త తగ్గాయేమో కూడా. ఇప్పటి వరకు నిండుగా కళకళలాడిన ఫ్రిడ్జ్ వెలితి వెలితిగా బిక్కమొహం వేసినట్టు ఉంటోంది. నిండా నూనె దీపాలతో పూల తోరణాలతో వెలిగిపోయే దేవుడి గది కూడా ఎకానమీ నేర్చుకుంది. అలవాటు పడ్డ ప్రాణాలు కదా. పిల్లలు డబ్బాలు వెతుక్కుంటూ ఉంటే చూడలేకగాను మరమరాలు వేయించి డబ్బాలో పోసిందిట. నానేసిన శనగలో పెసలో సాతాళించి పెడుతూ కొవ్వు పట్టకుండా శరీరానికి అవెంత మంచివో ఆరోగ్య పాఠాలు చెప్తోందిట. మరీ అంత పాకెట్ మనీనా అని కోప్పడి రెండు వందలు తక్కువ ఇచ్చిందిట బాబీకి. వాడు నా దగ్గరకు వచ్చి ఒకటే గుణుపు, చచ్చి చెడి చెయ్యంగల విన్నపాలని. ఎలాగైతేనే నెల చివరికొచ్చింది. ఇంకా నాలుగు రోజులే తనలో తాను తెరిపిన పడ్డట్టు అనుకుంటోంది అమ్మ. పాపం తన హయాంలో ఇలా రోజులు లెక్క పెట్టుకునేటంత ఒత్తిడి ఎప్పుడూ పడుండదు. కానీ అనుకున్నది అనుకున్నట్టుగా జరగటంలో విశేషమేముంది. కాలేజీ నుంచి వస్తూ ఉండగా బాబీ బైక్కు యాక్సిడెంట్, కాలికి చేతికి ఫ్రాక్చర్లు. హాస్పిటల్లో జాయిన్ చేశాం. ఆపరేషన్కి పాతిక వేలు కౌంటర్లో కట్టి రమ్మంది నర్సు. అమ్మ గుడ్డ గుభేలుమన్నట్టుంది. ఎలారా అంది కలవరపడిపోతూ. గాభరా పడకమ్మా, నేను ఎలాగో సర్దుబాటు చేస్తానులే అన్నాను భరోసాగా అమ్మ వెన్ను మీద చెయ్యి వేసి. అలా నేను అనగానే చప్పున మారిపోయిన అమ్మ చూపులో కదలాడిన భావం ఏమై ఉంటుంది? తనకు తెలియకుండా దాచిపెట్టుకున్న ముల్లేదో ఉన్నదని కాదు కదా. చివుక్కుమంది నాకు. అదృష్టవశాత్తు నేను ఫోన్ చేయగానే మూర్తి ఆసుపత్రికి వచ్చాడు. మమ్మల్ని పరామర్శించి, నిన్న చిట్టు పాడటం మంచిదయ్యింది, నువ్వు అడగగానే ఇవ్వగలిగాను అని నా చేతికి డబ్బందించాడు. అమ్మ చూస్తూనే ఉంది. అమ్మ సందేహం నివృత్తి అయి ఉండాలి బహుశా. సమయానికి దేవుడిలా ఆదుకున్నావు నాయనా. నేను చెప్పాల్సిన కృతజ్ఞతలు తానే చెప్పింది కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటే. ఆపరేషన్ ముగిసింది. అంతవరకు పడిన ఆతృత ఆందోళన ఉపశమించి ఊపిరి పీల్చుకున్నాం. స్థిమితంగా ఆసుపత్రి క్యాంటీన్లో కాఫీ తాగుతున్నప్పుడు, మీ స్నేహితుడికి ఈ చేబదులు ఒక్క మాటుగా తీర్చక్కర్లేదుగా అడిగింది మా ఆర్థిక మంత్రి. నేను సాలోచనగా చూశాను అమ్మకేసి. అతను నాబోటి వాడేనమ్మా, డెబ్బై ఎనభై వేలు తెచ్చుకుంటున్నామని పేరు, కానీ కట్టింగులు పోను చేతికొచ్చేది ఎంతని నువ్వు చెప్తూ ఉంటావే, ఎంత చెట్టుకు అంత గాలని. ఈ సిటీ జీవితం ఎంత ఖరీదైనదో చూస్తూనే ఉన్నావుగా. రోజు రోజుకి నిచ్చెనెక్కుతున్న ధరలు, ఎదిగే పిల్లలతో పాటు పెరుగుతున్న ఖర్చులు, వీటికి తోడు సౌఖ్యాలకు అలవాటు పడినందుకు సాటి వారితో సమానంగా ఉండాలనే తాపత్రయంతోనూ కష్టంగా ఉన్నా తప్పించుకోలేని ఖర్చులు కొన్ని. వీటితో నెల చివరకు రాకుండానే ఫస్ట్ తారీఖు కోసం ఎదురుచూపులు. ఇది మా పరిస్థితి. మరిక ఎంత ప్రాణ స్నేహితుడికైనా చేబదులు ఇవ్వగల తాహతు సాధ్యమా చెప్పు?
పాపం ఏ ముఖ్యమైన అవసరం తీర్చుకోవటానికో ఏడాది పాటు నెల నెలా జమ చేసుకుంటున్నాడు అతను. నేను అలా కొద్ది కొద్దిగా ఎప్పటికో తీర్చుతానంటే ఉపకారం చేసి ఇబ్బందుల్లో పడినట్టు అవదు. ఊహు, తొందరగానే తీర్చేయాలమ్మా, అతనికి తప్పదు. దీర్ఘంగా నిర్వికారంగా వివరించాను అమ్మకి. కానీ ఒక్క మాటుగా తీర్చటం అంటే మాటలా? అమ్మ కలవరపడటం తెలుస్తూనే ఉంది. ఏం చెయ్యాలో నేను ఆలోచించానులే అమ్మా. ఈ నెలలో ఇంకో పాతిక వేలు ఇన్సూరెన్స్ కూడా కట్టాల్సింది. మా ఆఫీసులోనే ఫైనాన్స్ చేసేవాళ్ళు ఉన్నారులే, మొత్తంగా వాళ్ళ దగ్గర తీసుకుంటాను, ఇంట్రెస్ట్ కాస్త ఎక్కువేననుకో తప్పదు అన్నాను. వడ్డీగా? త్రుళ్ళి పడింది అమ్మ. ప్రతిదానికి ఎందుకమ్మా అంత హడలిపోతావు? అవును వడ్డీకే, ఏమవుతుంది? రెండు నెలల్లో ఆఫీసులో పాత లోనులు తీరిపోతాయి, మళ్ళీ లోన్ తీసుకుని ఇక్కడ కట్టేస్తాను అంతే. కాకపోతే అప్పటి వరకు ఇంటి ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి అంతే అన్నాను. నీరసం వచ్చేసినట్లుంది అమ్మకి. కెరటాల్లా ఒకటి తర్వాత ఒకటిగా అనుకోని ఖర్చులు వచ్చి పడుతూనే ఉన్నాయిగా, అవి ఆగేది ఎప్పుడు, నువ్వు ఊపిరి పీల్చుకునేది ఎప్పుడు? దిగాలుగా అంది అమ్మ. ఓ అర్థం లేని నవ్వు నవ్వాను నేను. అమ్మ జీతం ఇదిగో అన్నాను కవర్ అందించబోతూ. వద్దురా అంది అమ్మ. ఓపలేని బరువిది, అర్భకురాల్ని నేను మోయలేను. ఆటుపోట్లకు తల వంచి తల ఎత్తే సమర్థత మీదే. తెలివి తక్కువగా మిమ్మల్ని ఏమైనా అనుంటే మనసులో పెట్టుకోకండిరా అంది అమ్మ మా ఇద్దరిని చూస్తూ మొహమాటంగా. అలా మాట్లాడొద్దన్నట్లుగా అమ్మ నోటికి చెయ్యడ్డు పెట్టాను. ఇది జరిగిన రెండు నెలలకి అర్ధరాత్రి వేళ దాహమైతే లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళబోతూ ఆగాను. దేవుడి గది ముందర సన్నని వెలుతురులో గోడ కానుకుని ఏడుస్తోంది అమ్మ. ప్రాణం నీరైపోతుంటే వెళ్ళి అమ్మ పక్కన చతికిలపడి భుజం మీద చెయ్యి వేశాను. ఏమైందమ్మా అడిగాను. నల్ల మబ్బుకు చల్లగాలి మెల్లగా సోకింది. కన్నీళ్లు పడి తడిసిన అమ్మ చెక్కిళ్ల ముడతలు దీపం వెలుతురులో దీనంగా మెరిశాయి. పార్వతి ఏడుస్తోందిరా అంది. పార్వత అన్నాను అయోమయంగా. మధ్యాహ్నం ఫోన్ చేసిందట పార్వతి. పిల్లవాడికి గుండెలో రంధ్రం ఉందన్నారట డాక్టర్లు. లక్షల్లో ఖర్చు, అంత డబ్బు కూర్చుకోలేకపోతున్నామమ్మా అని ఏడ్చిందిరా. వెక్కుతోంది అమ్మ. కాసేపు మాటలు రానట్లుండిపోయాను. ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదమ్మా, నేనంత దూరం అనిపించానా అన్నాను బాధగా. అమ్మ మాట్లాడలేదు, తల వాల్చుకుంది. ఏమ్మా నా మీద కోపమా? అమ్మకు మరింత దగ్గరగా జరిగాను. పట్టు చీరంటే కొననన్నాను కానీ తోబుట్టువుని ఆపదలో ఆదుకోనంత స్వార్థపరుణ్ణి అనుకున్నావా అమ్మా? ఓహో కాదురా, అసలే అప్పుల్లో ఉన్నావు, ఎలా సాయపడగలవని.
తల తాకట్టు పెడతాను, ఇక దాని గురించి మర్చిపో. రేపే పార్వతి దగ్గరికి వెళ్తాను, సరేనా అన్నాను. అమ్మ మొహంలో నా మీద పూర్ణ విశ్వాసం తొణకిసలాడింది. కళ్లల్లో నీళ్లు తళతళలాడుతూ ఉండగా నా తలను హృదయపూర్వకంగా గుండెలకు హత్తుకుంది. ఇంత గొప్ప సంపద నాకుండగా నాకు ఇంకేం కావాలి? ఏ రుణాలు నన్ను బాధించగలవు? పులకించిపోతూ అనుకున్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.